నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మనం వ్యాపారం ప్రారంభించాలంటే ఏ దశలో ముందుకెళ్లాలో తెలుసుకుందాం. ఏ బిజినెస్ని ఎంచుకోవాలి, అవసరమైన లైసెన్సులు, రిజిస్ట్రేషన్లు ఏమిటి, సరళమైన లెక్కలు, రికార్డుల నిర్వహణ వల్ల వ్యాపారం ఎలా మెరుగుపడుతోంది, ఇవన్నీ వీడియోలో తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నేను మీ మైథిలి. ప్రజ్ఞ వర్చువల్ ట్రైనింగ్ అకాడమీకి స్వాగతం. మళ్ళీ వచ్చేసాను మీ ముందుకి రెండో వీడియోతో. ఇప్పుడు మనం how to start a small business అనేది తెలుసుకుందాం. ఇందులో choosing the right business based on skills and market demand, essential registrations and license, and importance of maintaining and recording a simple book keeping అనే టాపిక్ పట్ల ఫుల్ నాలెడ్జ్ని తెలుసుకుందాం. Now choosing the right business based on skills and market demand, దీని గురించి తెలుసుకుందాం. ఓకే, ప్రతి బిజినెస్ ఒక ఐడియాతోనే ప్రారంభమవుతుంది. అయితే ఈ ఐడియా, మీకు వచ్చిన ఐడియా ఎంతవరకు కరెక్ట్గా ఉంది అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అయితే మీ బిజినెస్ ఐడియాకు మీ స్కిల్స్ మరియు మార్కెట్ డిమాండ్ బయట ఎలా ఉందో అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన ఐడియానే మనకి ఆర్థికంగా చాలా లాభాన్ని తెచ్చిపెడుతుంది. ఇప్పుడు మన ఐడియా సరిగ్గా లేకపోతే ఆర్థిక లాభాలు కాకుండా ఆర్థిక నష్టాలు వాటిల్లుతాయి మనకి. సో దాన్ని అధిగమించడానికి మన బిజినెస్ ఐడియా ఎంతవరకు మన యొక్క స్కిల్స్ కి మార్కెట్లో ఉన్న డిమాండ్ కి కరెక్ట్ గా మ్యాచ్ అవుతుందా లేదా అని విశ్లేషించుకోవటమే ఈ వీడియో యొక్క మెయిన్ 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 కాన్సెప్ట్. మీకు ఎలాంటి స్కిల్స్ ఉన్నాయో తెలుసుకోవాలి అనే విషయం ముందుగా మీకున్న స్కిల్స్ ని ఐడెంటిఫై చేసుకోవాలి. అది ఎలా అనేది చెప్తాను, వినండి. ఉదాహరణకి మీకు కుకింగ్ లో నైపుణ్యం కలిగి ఉంటే మీరు ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయవచ్చు. అయితే ఆ ఏరియాలో మీరు ప్రారంభించే ఫుడ్ బిజినెస్ కి మార్కెట్ డిమాండ్ ఉందా లేదా అనే విషయాన్ని ముందుగా తెలుసుకోవడం అవసరం. ఉదాహరణకి మీరు ఇప్పుడు కొత్తగా ప్రారంభించిన మూడు బిజినెస్ల గురించి చెప్తాను. అంటే మన మహిళలు ఆల్రెడీ ప్రారంభించి వాళ్ళు విజయం పొందుతున్నారు. ఆ మూడు బిజినెస్లు ఏంటంటే, మొదట క్లౌడ్ కిచెన్. అంటే ఏం లేదండి, మనం గవర్నమెంట్ వాళ్ళు మనకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చింది. మన రిజి మన జిఎస్టి, అలాగే మన ఫుడ్ లైసెన్స్ కాపీ, ఏదో ఒక ప్లాట్ఫామ్లో అయితే జొమాటో, స్విగ్గీ, లేకపోతే ఇప్పుడు నెక్స్ట్ రాబోయే మన వావ్ జీనీలో కానీ రిజిస్టర్ చేసుకుంటే మనకి చాలా చక్కటైన అవకాశం వస్తుంది. అదేంటి అంటే మనం వండి పెట్టిన ఫుడ్ని బయట ఎవరైతే ఫుడ్ కోసం వెయిట్ చేసినప్పుడు ఎలా అయితే ఆర్డర్స్ చేసుకుంటున్నామో అలా ఆర్డర్ ప్లేస్ చేసుకుని వాళ్ళు తినవచ్చు. ఇది ఒక బిజినెస్ ఐడియా. అయితే సెకండ్ వచ్చేటప్పటికి హోమ్ బేకింగ్. మనలో చాలా మంది మహిళలకి మంచి క్రియేటివ్ స్కిల్స్ ఉంటాయి. Home baking, baking videos YouTube లో చూసి ఇక్కడ అక్కడ అక్కడ చూసి హోమ్ బేకింగ్ మనం స్టార్ట్, హోమ్ బేకింగ్ క్లాసెస్ తీసుకుని ఓన్గా మన ఓన్గా కేక్స్ ప్రిపేర్ చేసి సెల్ చేయటం. అండ్ థర్డ్ వచ్చేసేటప్పటికి మనకి ఫ్రూట్ బౌల్. చాలా మంది ఇప్పుడు ఆరోగ్యం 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 అంటూ పరిగెడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న కాలమానంలో ఎవరికి ఆరోగ్యం మీద అంత దృష్టి లేదు. కాబట్టి మనము మన మహ మన మహిళలకి మనకున్న గొప్పది ఏంటంటే మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఆనందంగా ఆరోగ్యకరంగా చూసుకోగలం. కాబట్టి మనకున్న కటింగ్ స్కిల్స్ తో మనం ఒక ఫ్రూట్ బౌల్ చేసి దాన్ని కూడా ఇంకొక వ్యాపారంగా మలుచుకోవచ్చు. కాబట్టి వారంలో ఏడు వారాలు ఏడు వారాలు ఉంటాయి. అందులో మీరు ఐదు వారాలు మంచి ప్రోటీన్ గల వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్ని యాడ్ చేసి ఒక ఒక బౌల్ యాడ్ చేసి దానికే ఫ్రూట్ బౌల్ అని మీరు పేరు పెట్టి దాన్ని కూడా ఒక సర్వీస్ గా స్టార్ట్ చేయొచ్చు. మీకు దాంట్లో మనకి మంచి కస్టమర్లు వస్తారు. ఎందుకంటే మీకు తెలుసు, నాకు తెలుసు, ఇప్పుడున్న ప్రజలందరికీ కూడా ఆరోగ్యం అనేది ఎంత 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 ముఖ్యం అనేది. ఇలాగేనండి కుకింగ్ స్కిల్స్ తో మన సర్వీసెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఇంకొక ఉదాహరణ చెప్తా వినండి. మీకు ఫ్యాషన్ మీద అభిరుచి ఉందనుకోండి, అయితే మీ ప్రాంతంలో బోటిక్ షాప్కి ఏదైనా డిమాండ్ ఉందో లేదో ఫస్ట్ తెలుసుకోండి. ఎలాంటి క్లాత్స్ ని ఎక్కువగా డిమాండ్ ఉందో తెలుసుకోవాలి. అయితే ఈ వ్యాపారంలో మొద మొదలు పెట్టడానికి మంచి పునాదులు కావాలి మనకి. అవేంటంటే కస్టమర్ యొక్క నీడ్ ఏంటి, వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ క్లాత్స్ కావాలి, ఏ టైప్ ఆఫ్ మోడల్స్ కావాలి, ఏ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ యూజ్ చేసి కొలిజన్ చేసి అంటే రెండు మూడు క్లాత్లు కలిపి ఎంత ఎంత క్రియేటివ్ గా మనం ప్రజలకు అందించగలం అనేది మెయిన్. ఇక్కడ మీకు ఇందాక చెప్పాను చూసారా, మీ యొక్క స్కిల్స్ కూడా యాడ్ అవుతాయి ఇందులో అని. మీ క్రియేటివ్ స్కిల్స్ అంతా ఉపయోగించి ఫ్యాషన్ వరల్డ్ ఒక పెద్ద మార్పు తీసుకురావచ్చు. ఇది కూడా మీకు ఒక మంచి ఉదాహరణ. అయితే చూడండి, ఇప్పుడు నేను ఫుడ్ బిజినెస్ కోసం అని చెప్పి మా ఏరియాలో సర్చ్ చేస్తున్నాను. అయితే నాకు ఒక బొటీక్ కనిపించింది అక్కడికి, కానీ నేను వెళ్ళగలనా? లేదు. నాకు కావాల్సింది నా ఫుడ్ షాప్ ఎక్కడ ఉంది, నాకు ఫుడ్ తెచ్చుకోవాలి అని. అయితే మీరు అక్కడ అదే బొటీక్ ప్లేస్ లో మీరు ఒక ఫుడ్ మినీ క్లౌడ్ కిచెన్ లాంటిది పెట్టున్నారు అనుకోండి, నాకు అది ఎంత ఉపయోగపడుతుందో అనేది మీకే తెలుసు. అది దాన్ని డిమాండ్. మీ ఈ ఈ ఉదాహరణ ద్వారా నేను మీకు చెప్పగలిగేది ఏంటంటే, ఫుడ్ ప్లేస్ లో ఫ్యాషన్ ఉన్నా, ఫ్యాషన్ ప్లేస్ లో ఫుడ్ ఉన్నా సరే రెండింటికి సరిపోదు. కాబట్టి ఏది ఎక్కడ పెట్టాలి, ఏది ఎక్కడ స్టార్ట్ చేస్తే మనకి ప్రాఫిట్స్ వస్తుంది, మనకి మంచి లాభాలు తెచ్చిపెడుతుంది అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. మహిళలు ఇప్పటి వరకు చెప్పిన దాంట్లో మీరు తెలుసుకున్నారు కదా, కానీ నేను ఇంకొక కొన్ని అంశాలు కూడా చెప్తాను, తెలుసుకోండి. అదేంటంటే మీకు మంచి స్కిల్, మీకు ఉన్న మంచి స్కిల్ ఏంటి, మార్కెట్లో ఏ వ్యాపారానికి డిమాండ్ ఉందో లేదో, అండ్ ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు సర్వేలు చేయాలి. సర్వేలు అంటే ఎక్కడికెక్కడికో పరిగెట్టాల్సిన అవసరం లేదండి. మన చుట్టుపక్కల ఉన్న మన ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకోవచ్చు. ఎలా ఉంది, ఏంటి, ఏమేం మార్పులు కావాలి, ఎక్కడేది పెడితే బాగుంటుంది. ఇందాక మీకు చెప్పాను కదా మొదటి వీడియో, సమూహంగా కలిసి అందరం మనం కలిసి చేసుకుంటే ఈ బిజినెస్ అనేది చాలా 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 మంచి లాభ మనకి లాభాన్ని అందిస్తుంది. అలానే మనకు ఒక మంచి సాటిస్ఫాక్షన్ కూడా ఇస్తుంది, మీ క్రియేటివ్ స్కిల్స్ కి మంచి పదును కూడా పెడుతుంది. ఇప్పుడు ఎసెన్షియల్ రిజిస్ట్రేషన్స్ అండ్ లైసెన్సెస్ గురించి తెలుసుకుందాం. బిజినెస్ ఐడియా తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు బిజినెస్ ఐడియా ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఏంటి మనకున్న స్కిల్స్ ని, డిమాండ్స్ ని అన్ని ఎలా గుర్తించాలి అనేది తెలుసుకున్నాం కదా. అయితే తదుపరి దశలో మనకి చాలా అత్యంత అవసరమైనది మన రిజిస్ట్రేషన్స్ మరియు లైసెన్స్ పొందడం చాలా ముఖ్యం. మీకు ఇందాక నేను చెప్పాను కదా జిఎస్టి, ఫుడ్ లైసెన్స్ అని చెప్పి. ఇప్పుడు ఆ టాపిక్స్ మీకు ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ టాపిక్ లో. అయితే ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మన బిజినెస్ ని లీగల్ గా ఎస్టాబ్లిష్ చేసి మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మన గవర్నమెంట్ వెబ్సైట్ లో, అది మన ఏపీ గవర్నమెంట్ వెబ్సైట్ లో. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన లైసెన్స్ గురించి చెప్తాను వినండి. మొదటిది షాప్ యాక్ట్ లైసెన్స్. ఇది చాలా ముఖ్యమైన లైసెన్స్ అండి. ఇది మీ షాప్ లేదా ఎస్టాబ్లిష్మెంట్ ను రిజిస్టర్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. రెండోది జిఎస్టి. మీ సరుకుల్ని విక్రయించుకున్న లేదా సర్వీసులు ఇస్తున్న గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ జిఎస్టిని రిజిస్ట్రేషన్ చేసుకోవడం చాలా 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 ముఖ్యమైనది. ఉదాహరణకి if you are starting a beauty parlour లేదా టైలరింగ్ షాప్ స్టార్ట్ చేస్తున్నా సరే షాప్ యాక్ట్ లైసెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది along with that if your annual turnover exceeds a certain limit, అంటే మీ యొక్క ప్రాఫిట్స్ గవర్నమెంట్ ఇచ్చిన దాని లిమిట్ కన్నా ఎక్సీడ్ అయితే జిఎస్టి రిజిస్ట్రేషన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అయినది. ఇది మాత్రం మర్చిపోకండి సుమి. ఇంకొన్ని రిజిస్ట్రేషన్స్ గురించి మీకు ఇప్పుడు చెప్తాను వినండి. మీ యొక్క వ్యాపారాన్ని ఆయా రంగాల్లో ఆయా డిపార్ట్మెంట్స్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు అధికారికంగా గవర్నమెంట్ ఒక రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇస్తుంది. అలాంటి రిజిస్ట్రేషన్స్ ఏంటో చూద్దామా ఇప్పుడు. ఇప్పుడు అందులో మనకున్న రిజిస్ట్రేషన్స్ ఏంటో తెలుసుకుందాం. ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ అంటే micro small medium enterprises registration. ఇది చిన్న వ్యాపారాలకు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ తీసుకోవడానికి చాలా అవసరం. అంటే మీ యొక్క బిజినెస్ ఇందాక చెప్పినట్టు ఆ యొక్క డిపార్ట్మెంట్ లో గుర్తించి అలాగే మీకు ఒక అధికారికంగా ఒక రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ ఇస్తారు. దాని ద్వారా మీరు చిన్న చిన్న బ్యాంక్స్ నుంచి లోన్స్ పొంది మీరు బిజినెస్ చాలా త్వరగా స్టార్ట్ చేయడానికి ఆర్థికంగా మన ఏపీ గవర్నమెంట్ ఎంతైతే మనకి ఇవ్వాలనుకునిందో అదంతా మనందరికీ ఒకేసారి రావడానికి ఉపయోగపడే ఒక చిన్న సర్టిఫికెట్. ఇది సర్టిఫికెట్ చిన్నదే కావచ్చు అండి, దాని ప్రభావం చాలా పెద్దగా ఉంటుంది మన బిజినెస్ పై. ఇప్పుడు ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్ అంటే ఏం లేదండి, ఫుడ్ లైసెన్స్. మీరు ఫుడ్ బిజినెస్ చేస్తున్నారా లేదా స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, ఈ ఫుడ్ లైసెన్స్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే మీరే చెప్పండి, నాణ్యత లేని ప్రోడక్ట్ మీరు తీసుకుంటారా? తీసుకోరు. ఒకవేళ ప్రోడక్ట్ పాడైపోతుందేమో అని ఆలోచన మీకు వస్తే లేదు. అందుకని మీరు చేసిన ప్రోడక్ట్ ని మన గవర్నమెంట్ మన గవర్నమెంట్ మనకు అందిస్తున్న గొప్ప విషయం ఏంటంటే అది ల్యాబొరేటరీకి వాళ్ళే మన తరపున పంపించి అందులో కరెక్ట్ గా మనం చే ఇచ్చిన మెజర్మెంట్స్ అన్ని, ఫుడ్ మెజర్మెంట్స్ అంటే ఇప్పుడు let's say మీరు ఒక చికెన్ పికిల్ తీసుకోండి, చికెన్ పచ్చడి తీసుకోండి, అందులో మనం ఎంత ఆయిల్ యాడ్ చేసాము, ఎంత మసాలా పౌడర్ యాడ్ చేసాము, ఎన్ని గ్రామ్స్ ఆఫ్ చికెన్ యాడ్ చేసాం ఏంటి అనేది మనకి మాత్రమే తెలుసు. కానీ మన కస్టమర్లకి మనం ఎంత క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తున్నామో తెలియడానికి ల్యాబ్ లో వాళ్ళు చెక్ చేసి వాళ్ళ క్వాలిటీ పారామీటర్స్ కి మనం ఇచ్చే చికెన్ పికిల్ మీట్ అయిందా లేదా అని చెప్పి తెలియజేసే ఒక సర్టిఫికేటే ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్. అది మనకి ఆ సర్టిఫికేట్ ద్వారా మన యొక్క పచ్చళ్ళు ఇక్కడ ఆంధ్రాకి కాదండో, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా, అక్కడికి యుఎస్, యూకే అన్ని చోట్లకి కూడా పంపించవచ్చు. అంటే చూసారా మన యొక్క చిన్న వ్యాపారం ఎంత పెద్ద స్థాయిలో ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చో ఈ ఒక్క చిన్న లైసెన్స్ ద్వారా. కాబట్టి మీరు ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే వెంటనే ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్ కి అప్లై చేయండి. ఇప్పుడు importance of maintaining records and simple book keeping గురించి తెలుసుకుందాం. మీ వ్యాపారం చిన్నదైనా కానీ ఫినాన్షియల్ రికార్డ్స్ ని ఖచ్చితంగా మెయింటైన్ చేయాలండి. బుక్ కీపింగ్ ద్వారా మీ వ్యాపారంలో ఇన్కమ్, ఎక్స్పెన్సెస్ ని సరిగ్గా మేనేజ్ చేసుకోవచ్చు. బుక్ కీపింగ్ అనేది బిజినెస్ ఫినాన్షియల్ మేనేజ్మెంట్ లో చాలా ఇంపార్టెంట్ పార్ట్. ఇది మన బిజినెస్ ని సిస్టమాటిక్ గా రికార్డ్ చేయడానికి, మేనేజ్ చేయడానికి, అనలైజ్ చేయడానికి, అలానే మన యొక్క బిజినెస్ ఫినాన్షియల్ స్టేటస్ ని అర్థం చేసుకోవడానికి మనకి ఉపయోగపడుతుంది. ఒకవేళ బిజినెస్ రికార్డ్స్ లేకుంటే మనకి చాలా ప్రాబ్లం అవుతుంది. ఎలా అంటే ప్రాఫిట్స్ అండ్ లాస్ ని అర్థం చేసుకోలేము, అలానే ట్యాక్స్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. అలాగే మన బిజినెస్ గ్రోత్ ని అసెస్ చేయడం చాలా అంటే చాలా కష్టంగా మారుతుంది మనకి. కాబట్టి బుక్ కీపింగ్ అనేది ఎలా మేనేజ్ చేసుకోవాలి, వాటిలో ఏ ఏ అంశాలు ఉంటాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు బుక్ కీపింగ్ అంటే ఏంటో తెలుసుకుందాం. బుక్ కీపింగ్ అంటే ప్రతిరోజు జరిగే ట్రాన్సాక్షన్స్ ని రికార్డ్ చేయడం, అంటే ఒక చోట నోట్ చేసి పెట్టుకోవడం అనుకోండి. దీన్ని రెండు రకాలుగా డివైడ్ చేయొచ్చు. ఒకటి Single entry book and double entry book. Single entry book గురించి ఇప్పుడు చెప్తాం. స్మాల్ బిజినెస్ లో ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎలా అంటే మీ రోజువారీ ట్రాన్సాక్షన్స్ ని మీరు ఒకే చోట నోట్ చేసుకుని పెట్టుకుని దాంట్లో ఎండ్ ఆఫ్ the month కి లేదా ఎండ్ ఆఫ్ the week కానీ మీరు ఎంత ఖర్చు పెట్టారు, ఏ వాటిలో ఖర్చు పెట్టారు అనేది తెలుసుకోవచ్చు. ఇది single entry book keeping method అండి. ఇప్పుడు double entry book keeping method గురించి తెలుసుకుందాం. Double entry book keeping method అంటే మన డెబిట్స్ అండ్ క్రెడిట్స్, అంటే మనకి ఎంత వస్తుంది, మనం ఎంత ఇస్తున్నాం అనేది ఇందులో తెలుసుకోవచ్చు. ఇందులో మనం ఖర్చు చేసే ప్రతి దాన్ని రెండు రకాలుగా విభజిస్తాం. ఎలా అంటే, ఒకటి మనకి మన అకౌంట్ లోకి ఎంత డబ్బులు వచ్చినాయి, ఏ కస్టమర్ దగ్గర నుంచి డబ్బులు వచ్చాయి, ఎంత ఎంత వచ్చాయి, ఏంటి అనేది ఒక దాంట్లో పెడతాం మనం. డెబిట్ అంటే మనం ఇప్పుడు ఏ వాటికి మన దగ్గర ఉన్న డబ్బుల్ని తీసి వాడుకున్నాం అనే దాన్ని మనం గుర్తిస్తాం. కాబట్టి ఈ రెండు మెథడ్స్ మనకి చాలా చాలా ఉపయోగపడుతుంది. సింగిల్ బుక్ కీపింగ్ అనేది స్మాల్ స్కేల్ బిజినెస్ కి, డబల్ ఎంట్రీ బుక్ అనేది లార్జ్ స్కేల్ బిజినెస్ కి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం బుక్ కీపింగ్ యొక్క అడ్వాంటేజెస్ తెలుసుకుందాం. అందులో మొదటిది బిజినెస్ ఫినాన్షియల్ పొజిషన్ చాలా క్లియర్ గా అర్థమవుతుంది. అంటే మీ ప్రతి ఒక్క రూపాయి ఎక్కడికి వెళ్తుందా అని అర్థం చేసుకోవచ్చు. మన బిజినెస్ ప్రాఫిట్ లో ఉందా, లాస్ లో ఉందా అనేది కూడా తెలుసుకోవచ్చు. ఇకపోతే రెండోది ఎక్స్పెన్సెస్ కంట్రోల్ చేయడం. అంటే మనం ఎందులో ఎక్కువ ఖర్చు చేస్తున్నాం, ఎందులో ఎక్కువ ఖర్చు తగ్గిస్తున్నాం, ఎందులో ఖర్చు పెంచాలి అనే విషయాన్ని కూడా మనం చూసుకోవచ్చు దీని ద్వారా. ఇకపోతే మూడవది టాక్సెస్ ఈజీ అవ్వడం. అంటే ఇందాక చెప్పాను చూడండి, మన G S T, income certificate, food licence అని చాలా లైసెన్స్ల గురించి మీకు చెప్పుకుంటూ వచ్చాను. కానీ ఇప్పుడు ఇంకొక పాయింట్, ఇంకొన్ని విషయాలు చెప్తాను వినండి. జిఎస్టి, ఇన్కమ్ ట్యాక్స్ లాంటి ట్యాక్స్ క్యాలిక్యులేషన్స్ కూడా ఈ బుక్ కీపింగ్ లో ఉంటాయి. అది మనకి చాలా చాలా అవసరం అండోయ్. ఎందుకంటే ప్రాపర్ రికార్డ్స్ లేకుంటే మనకి లేట్ ఫీజ్ అని, పెనాల్టీస్ అని మనం కట్టాల్సి వస్తుంది. కాబట్టి ఈ బుక్ లో మనం ఏదైతే డేటా మెయింటైన్ చేస్తామో దాని ద్వారా మనకి ఎప్పుడు ట్యాక్స్ కట్టాలి, ఎక్కడ కట్టాలి అనే అంశం కూడా మనకి తెలుస్తుంది. ఇకపోతే నాలుగో పాయింట్, లోన్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ కి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు మీరు ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అనుకోండి, మీకు బ్యాంక్ లోన్ ఇస్తుంది. బ్యాంక్ కొన్ని అంశాలను కన్సిడర్ చేసి లోన్ ఇస్తుంది. అందులో మొదటిది మీ ఖర్చులు ఎంత ఉన్నాయి, దేని మీద పెడుతున్నారు, దేని గురించి మీకు లోన్ అందించాలి అనే దానికి కూడా చాలా ఉపయోగపడుతుంది ఇది. అందుకనే మనం మన యొక్క ప్రాఫిట్స్ అండ్ లాసెస్, ఇన్వెస్ట్మెంట్స్ అన్ని కలిపి ఒక బుక్ లో మనం పెట్టగలిగితే వీ అన్ని ఈ నేను పైన చెప్పిన నాలుగు పాయింట్స్ అన్ని కూడా మనకి చాలా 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 ఇంపార్టెంట్, మనకి యూజ్ఫుల్ గా ఉంటుంది. ఇప్పుడు బుక్ కీపింగ్ ఎగ్జాంపుల్స్ చెప్తాను వినండి. మీకు నేను రెండు ఎగ్జాంపుల్స్ చెప్తానండి. మొదట వచ్చేసి గిఫ్ట్ షాప్.
మీరు ఒక గిఫ్ట్ షాప్ ఓపెన్ చేశారనుకో, దానిలో డైరీ సేల్స్ ఉంటాయి, స్టాక్ పర్చేసెస్ ఉంటాయి, ప్రాఫిట్ క్యాలిక్యులేట్ చేయాలి కాబట్టి కస్టమర్ రిసిప్ట్స్ ఉంటాయి, సప్లయర్స్ పేమెంట్స్ ఉంటాయి. సో వీటన్నిటిని రికార్డ్ చేయడం చాలా ఇంపార్టెంట్. రెండో ఉదాహరణ పూజ సామాగ్రి బిజినెస్ గురించి చెప్తాం. అందులో మీకు stock details, delivery charges, orders track చేయాలి, కస్టమర్స్ రిసిప్ట్ తీసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ కలిపి ఈ రెండు ఉదాహరణలు మీకు ఎందుకు చెప్పానంటే, ఇవన్నీ కలిపి ఒక బుక్ లో మనం మెయింటైన్ చేయగలిగితే ఎండ్ ఆఫ్ the day కానీ, ఎండ్ ఆఫ్ the week కానీ, ఎండ్ ఆఫ్ the month కానీ మనకి ఎంత ప్రాఫిట్ లో ఉన్నాం, ఎంత లాస్ లో ఉన్నాం, ఎక్కడెక్కడ ఖర్చు చేస్తున్నాం అనేది మీకంతా కూడా మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని మీరు మీ బిజినెస్ ని, మీ చిన్న వ్యాపారాన్ని అతిపెద్ద వ్యాపారంగా మార్చుకోవడానికి కూడా ఒక సులభంగా అవకాశం దొరికినట్లే అనుకోండి, మీరు బుక్ కనుక కరెక్ట్ గా మెయింటైన్ చేస్తే. ఇప్పుడు సింపుల్ బుక్ కీపింగ్ ఎలా స్టార్ట్ చేయాలో నేను చెప్తాను. డైలీ ట్రాన్సాక్షన్స్ ని రికార్డ్ చేయడం ఒక హ్యాబిట్ గా మార్చుకోండి. రెండవది, ఒక ఎక్సెల్ షీట్ కానీ లేదా అకౌంటింగ్ సాఫ్ట్వేర్ ని కానీ యూజ్ చేయడం స్టార్ట్ చేయండి. మూడవది, మంత్లీ ప్రాఫిట్స్ అండ్ లాసెస్ ని రివ్యూ చేయాలి మీరు. నాలుగవది, ట్యాక్స్ డీటెయిల్స్ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నాలుగవది, బిగ్ బిజినెస్ ఉంటే మీరు ఒక ప్రొఫెషనల్ అకౌంటెంట్ ని కన్సల్ట్ చేయటం బెటర్. కానీ నేనేం నమ్ముతానంటే మన మహిళల కన్నా పెద్ద ప్రొఫెషనల్ అకౌంటెంట్స్ ఎక్కడో ఉండరని నమ్ముతాను. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ నుంచి ఒక మంచి బుక్ కీపింగ్ ప్రారంభిస్తారు అని చెప్పి, ఇప్పటి నుంచే మీ ట్రాన్సాక్షన్స్ ని రికార్డ్ చేస్తారు అని చెప్పి నేను నమ్ముతున్నాను. సరే మహిళలు, ఇప్పటి వరకు బుక్ కీపింగ్ అంటే ఏంటి, అందులో ఎన్ని రకాల బుక్ కీపింగ్లు ఉంటాయి, ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా దాన్ని అధ్యయనంలో పెట్టాలి అనేది తెలుసుకున్నాం కదా. ఇక నేను చెప్పబోయే నేను ఇచ్చే మీకు ఒక సూచన ఏంటంటే, బుక్ కీపింగ్ లేకుంటే బిజినెస్ నడపడం చాలా కష్టం అండి. ఎలా అంటే బ్లైండ్ గా మనకి మన గమ్యం తెలియకుండా ఎక్కడికో జర్నీ చేయటం, కార్లో వెళ్ళాల్సింది నడుచుకుంటూ వెళ్ళినట్టు, లేదంటే ఫ్లైట్ లో వెళ్ళాల్సింది బస్లో వెళ్ళినట్టు అలానే ఉంటుంది. కాబట్టి బిజినెస్ సక్సెస్ కోసం ప్రాపర్ రికార్డ్స్ మెయింటైన్ చేయడం మస్ట్ అండ్ should. మళ్ళీ మీరు ఇకపై బుక్ కీపింగ్ ని స్టార్ట్ చేయండి. ఇంకా స్టార్ట్ చేయకపోతే ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేయండి, బిజినెస్ ని సక్సెస్ చేయండి. మళ్ళీ కలుద్దాం.
ఇప్పుడు మనం నేర్చుకున్న ఈ టాపిక్ పై కొన్ని ప్రశ్నలు చూద్దాం.